మారుతున్న పరిస్థితుల పరిణామాల నేపథ్యంలో బీసీలు అంతా సంఘటితం కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మాజీ హోంమంత్రి తుళ్ల దేవేందర్ గౌడ్ అనుచరులు మరియు సీనియర్ బీసీ నేత వన్నాడ దర్శన్ గౌడ్ పేర్కొన్నారు. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ల ద్వారానే న్యాయం చేయాల్సిన చారిత్రాత్మకమైన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. అప్పుడు ఎంపీ, ఎమ్మెల్యేలు కూడా బీసీలకు గణనీయమైన ప్రాతినిధ్యం లభిస్తుంది అనడంలో సందేహం లేదని దర్శన్ గౌడ్ స్పష్టం చేశారు.
తీన్మార్ మల్లన్న అన్నట్టుగా బీసీలు ఏకం కావాలని చెప్పారు. అయితే బీసీలో చైతన్యం రావాలని, అప్పుడే తీన్మార్ మల్లన్న చేస్తున్న పోరాటానికి సార్థకత లభిస్తుందని కూడా దర్శన్ గౌడ్ ఈ సందర్భంగా HRISHI TV9 ప్రతినిధితో మాట్లాడుతున్నారు. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు అనేది చారిత్రాత్మకమైన అవసరమని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో చర్చనీయాంశంగా మారిన స్థానిక సంస్థల 42% రిజర్వేషన్లపై దర్శన్ గౌడ్ స్పందించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని తీర్మానం చేసి ఢిల్లీకి పంపారని అన్నారు. కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉందని, అలాంటప్పుడు 42% రిజర్వేషన్లకు ఆమోదం లభిస్తుందా లేదా అనేది చెప్పారు. ప్రస్తుత స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో 42% రిజర్వేషన్ల అంశాన్ని తెరపైకి తెచ్చారని అన్నారు. బీసీల రిజర్వేషన్ల విషయంలో రాజకీయ పార్టీలు పొలిటికల్ జిమిక్కులకు స్వస్తి పలకాలని దర్శన్ గౌడ్ పిలుపునిచ్చారు. ఐక్యత ఉంటేనే సమన్యాయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. తమ ప్రాంతాన్ని మాజీ హోంమంత్రి దేవేందర్ గౌడ్ ఎంతగానో అభివృద్ధి చేశారని అన్నారు. రైతులు గాని ఈ ప్రాంత ప్రజలు గాని భూములు అమ్ముకోకూడదు మరియు భవిష్యత్తులో ఎంతో అభివృద్ధి చవిచూడాలని దేవేందర్ గౌడ్ గారు తరచుగా చెప్పేవారని ఆయన గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం అనుసరిస్తున్న తిరోగమన విధానాల వల్ల స్థానిక సంస్థల ఎన్నికలపై సందిగ్ధత నెలకొందని అన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో స్థానిక సంస్థలు పట్టుగొమ్మలని అన్నారు. అలాంటి కీలకమైన స్థానిక సంస్థల విషయంలో ప్రభుత్వాలు అడ్డగోలుగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదని వన్నాడ దర్శన్ గౌడ్ హితవు పలికారు.
ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని అమీర్పేట గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఇటీవల బీసీల అంశం కావచ్చు, తెలంగాణలో గవర్నమెంట్ అంశం కావచ్చు, చాలా చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా పలు అంశాలపై మనం మాజీ హోంమంత్రి తూర్ల దేవేందర్ గౌడ్ గారి ప్రధాన అనుచరుడు మరియు సీనియర్ బీసీ నాయకుడైన వన్నాడ దర్శన్ గౌడ్ గారు మనతో ఉన్నారు. దర్శన్ గౌడ్ గారు చెప్పండి, ఇక్కడ ముఖ్యంగా ఇటీవలి కాలంలో బీసీల 42% రిజర్వేషన్ గురించి.
బీసీల 42% రిజర్వేషన్ అని అంటున్నారు. ప్రస్తుతానికి కావాలి, 100% కావాలి. కాకపోతే అది ముందుకు రాణిస్తలేరు. కాకపోతే ఇప్పుడు దాన్ని స్టేట్ వాళ్ళేమో ఇస్తామంటారు, సెంటర్ వాళ్ళేమో ఇయ్యమంటున్నారు. ఆడనే వాదన జరుగుతున్నది. పేపర్ స్టేట్మెంట్ చేస్తే రోజు అదే వాదన అవుతున్నది. అది అవుతుందా పోతుందా అనేది నమ్మకం ఎవరికి పబ్లిక్ లోపల కనబడతలేదు. అదొకటి.
బీసీల కాడికి వస్తే వాస్తవంగా తీన్మార్ మల్లన్న అన్నది 100% కరెక్టు. కాకపోతే ఐక్యత వస్తలేరు. ఎందుకు వస్తలేరు అనేది కూడా అర్థమవుతలేదు. కాకపోతే బీసీలు ఐక్యత అయిపోతే ఎమ్మెల్యేలు అందరూ ఉండాలి వాస్తవంగా. కాకపోతే అయితలేరు. అది ఎంతవరకు అవుతుంది, ఏం సంగతి ఏం చెప్పలేము దాని గురించి కూడా.
ఆహా. ఆహా. ఓకే. అంటే ఇప్పుడు బీసీలు ఐక్యత దేనికంటారు? ఇప్పుడు లేదంటారా?
బీసీల ఐక్యత ఉంటే ఇట్లెందుకు అవుతుంది? ఇప్పుడు రాజుల పాలన అన్నట్టు అయిపోతున్నది. బీసీల ఐక్యత ఉంటే ఇట్లా కాదు కదా వాస్తవంగా కూడా.
ఆహా. ఓకే.
ఇప్పుడు రాజుల పాలనే, ఎవరైతే రాజులు రెడ్డిలు ఉన్నారో వాళ్ళ కాలంలో ఏదైతే ఉన్నదో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గదే చూస్తున్నాం. మేము చిన్ననాటి నుంచి కూడా గదే చూస్తున్నాం. ఇప్పటి వరకు కూడా అది అయితలేదు, పోతలేదు వాస్తవంగా.
ఆహా. ఓకే. అంటే బీసీలకి రిజర్వేషన్ చట్టసభలో లేకపోవడం వల్ల ఇట్లా జరుగుతుందా, లేకపోతే ఏంటి?
చట్టసభలో లేకపోయినందుకే బీసీలకు ఒకవేళ రిజర్వేషన్ ఉంటే వాళ్ళు కూడా ముందుకుంటారు. ఆడను ఈడను 5-6 మంది 10 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళకు ఒక ధైర్యం ఉంటుంది. వాళ్ళు కూడా ముందుకు ఏదైనా చేయగలుగుతారు కదా వాస్తవంగా కూడా.
అవును.
అది అందుకే వెనుకబడిపోతున్నాం బీసీలం వాస్తవంగా.
అంటే మనకు sarpanch, ZPTC, municipal local body ఎలక్షన్లో ఉంది రిజర్వేషన్, కానీ ఎంపీ ఎమ్మెల్యేస్కు కూడా ఉండాలంటారు.
ఉండాలి, అన్నిటికీ ఉంటేనే ఏమన్నా ముందుకు పోగలుగుతాం, ముందుకు పోయి ఏమైనా చేయగలుగుతాం. ఏదో లోకల్ బాడీ ఉండి అక్కడ లేకపోతే ఏం చేయలేము వాస్తవంగా. జరిగే పరిస్థితులు గవి.
అంటే ఇప్పుడు మనకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ రాజ్యాంగంలో అంబేద్కర్ ఉన్నప్పుడు రాసింది, అది బీసీలకు రాయలేదా?
అవును, బీసీలకు రాస్తే ఎట్లెందుకు ఉంటుండే మరి? బీసీలకు ఒకవేళ రాసినట్టుంటే వీళ్ళు కూడా ఫైట్ చేద్దరు, మాకు ఇన్ని హక్కులు ఉన్నాయి, మాకు హక్కులు కలిగియాలి అని అందరూ. మరి లేదుగా సార్, మరి ఉన్నది అదే.
ఓకే.
అందుకే వెనుకబడిపోతున్నాం మేము, మాకు అనిపిస్తున్నది మా అనుభవంలో.
ఆహా. ఆహా.
మెయిన్
అంటే ఇప్పుడు సమాజం రాజ్యాంగం ప్రకారం నడవాలి అంటే మీరు అన్నట్టు బీసీలు ముందుకు రావాలరా?
ముందుకు రావాలి 100% బీసీలు ముందుకు వస్తే, బీసీల ఐక్యత ముందుకు వస్తేనే ఏదన్నా ముందుకు పోగలుగుతాం.
ఆహా. అంటే ఈ సమస్య ఒక తెలంగాణలో ఉందా, ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో కనిపిస్తుందా?
ఇంచుమించు అయితే అన్ని రాష్ట్రాలలో కనబడుతున్నది, ఇండియా అనేది ఏం లేదు. అన్ని రాష్ట్రాల్లో కూడా బీసీలు వెనుకబడి ఉన్నట్టుగానే కనిపిస్తున్నది వాస్తవంగా.
ఆహా. అంటే ఈ రిజర్వేషన్ ఎఫెక్ట్.
అది అంతే.
ఆహా. ఓకే. తర్వాత ఈ 42% రిజర్వేషన్ అంటున్నారు కదా, అది ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో బయటట్టు మీకు అనిపిస్తుందా?
నాకైతే అనిపిస్తలేదు. ఎందుకైతలేదు, ఏమో స్టేట్ ఒకటి ఉంది, సెంటర్లో ఒకటి ఉన్నది, రెండు ఆడ ఈడ ఒకటే ఉంటేనేమో అయిపోతుండే. వీళ్ళు ఒకటి అంటున్నారు, మేము మనం ఒకటి అంటున్నాము, వాళ్ళు ఒకటి అంటున్నాము, ఆడ కుదురుతలేదు.
ఆహా.
ఏదో ఇది అడ్డం పెట్టుకొని ఏదో ఇది మొత్తం మీద ఇట్లే కాలక్షేపం అయిపోయేటట్టున్నది వాస్తవంగా అనిపిస్తున్నది అట్లా.
ఆహా. ఆహా.
అంటే ఇది ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని చేసిండ్రా? ఒక 20 నెలల తర్వాత ఇది ఎందుకు తెర మీదకి వచ్చింది?
ఇప్పుడు ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారేమో అనిపిస్తున్నది, ఇప్పుడు అనిపిస్తున్నది. లేదనేది అడ్డం పెట్టుకొని పోతే మనమైతే చేయనీకి రెడీగా ఉన్నాం, కాకపోతే వాళ్ళు ఏమో చేయనిస్తలేరు అని వాళ్ళ మీద ఒకటి అబండం ఏనికే వాస్తవంగా
అంటే దీంట్లో కూడా పొలిటికల్ బెనిఫిట్
ఉన్నట్టే, పొలిటికల్ బెనిఫిట్ ఉన్నట్టే మరి వాస్తవంగా.
అంటే మీకు ఇప్పటికీ గ్యారంటీ అనిపిస్తుందా?
అనే గ్యారంటీ అనేది అనిపిస్తలేదు, అవుతుంది అనేది ఇప్పటి కూడా లేదు, అనిపిస్తలేదు వాస్తవంగా.
ఆహా. ఆహా. ఓకే. అంటే అదొకటి. తర్వాత ఈ గతంలో తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పాలన 10 ఏళ్ళు చూసాము. మళ్ళీ ఆ 10 ఏళ్లలో కూడా అన్ని కొత్త స్కీములు అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ 20 years 20 months నుంచి ఈ గవర్నమెంట్ ఎట్లా మీరు విశ్లేషిస్తే ఏ విధంగా అనిపించింది?
10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఏవైతే హామీలు ఇచ్చిండో హామీలు అన్నీ కరెక్ట్గా జరిగిపోయినాయి. ఇప్పుడు ఈయన అమలు ఏవి జరుగుతలేవు. ఒకటి జరుగుతున్నది, ఒకటి జరుగుతుంది. ఒక ఊళ్ళోనేమో ఇవి పైసలు వేసిర్రు, ఒక ఊళ్ళో రైతు బంధు వేసిర్రు, ఒక ఊళ్ళో వేయలేదు. వాళ్ళు మొత్తుకుంటున్నారు. మరి ఏది కరెక్ట్ అంటే సార్? కరెక్ట్ లేదు, ఏది కూడా కరెక్ట్ లేదు.
అంటే అంతకుముందు ఇట్లా వేయలేదా?
అంతకుముందు లేనే లేవు. ఇంకేట వేసిండ్రు? మొన్న మొన్న ఒక్క విడత వేసిర్రు. ముందు విడతనైతే పోనే పోయింది, మొన్న విడత వేసిండ్రు. అంతే. కొంతమందికి వేసిర్రు, కొంతమందికి వేయలే. వేసిన వాళ్ళు ఏమన్నా అందరికి వేసిండ్రు.
అంటే కేసీఆర్ గవర్నమెంట్లో అందరికి వేసేవాళ్ళ?
కొన్ని వేల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకు కూడా వేసిండ్రు. లక్షలు లక్షలు కోట్లు కోట్లు వచ్చినాయి వాళ్ళకు. సరే వీళ్ళు వేస్తున్నారు. అయ్యా వ్యవసాయం చేసే భూములకి వేస్తాము లేకపోతే లేదన్నారు కదా. వ్యవసాయ చేసే భూములనే అన్నీ వెరిఫై చేయండి, వాళ్ళకన్నా వేయాలి కదా.
అవును.
అది లేదు, ఇది లేదు. అంటే మరి ఏం వేస్తున్నట్టు, ఏం చేస్తున్నారు ప్రభుత్వం?
అంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు అన్నీ అమలైనాయి అని చెప్తున్నారు ఈ రోజు కూడా మీటింగ్లో.
మీటింగ్లో చెప్తున్నారు కానీ మా కళ్ళ కనబడతలేదు కదా. మీటింగ్లో చెప్పడం చెప్తూనే ఉన్నారు, రోజు పేపర్ చూస్తూనే ఉన్నాం, కానీ ఏడ కళ్ళ కనబడతలేదు. మరి ఏడ అమలైనట్టు వాస్తవంగా?
అంటే ఇంకో 3 ఇయర్స్లో కూడా, అంటే ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ విమర్శించి అధికారంలోకి వచ్చినప్పుడు ఆ డబ్బులు ఖజానా ఖాళీ చేసిండని అంటారు. దాని మీద మీ అభిప్రాయం ఎట్లా?
ఖజానా ఖాళీ చేసిందంటే ఒక ఇంటి యజమాని సంసారం చేస్తున్నప్పుడు బరువు బాధ్యత మోస్తున్నప్పుడు ఎట్లయినా అధికంగా భారం పడుతుంది. ఎవరిని అడిగి పని చేయలే కేసీఆర్. ఆయన సొంత నిర్ణయంతో ఏం చేసిండు, అప్పు చేసిండా తప్పు చేసిండా, సొంత నిర్ణయంతో ఆయన పని చేసుకుంటూ పోయిండు. పని చేసుకుంటూ పోయినప్పుడు ఏమైంది, ఎంతవరకు చేసిండు అంతవరకు గుంజుకొచ్చిండు. కాకపోతే అప్పు అవుతుంది. ఇప్పుడు ఇంటి యజమాని ఒక బరువు బాధ్యత మోసుకున్న.